Welcome to B S nine news. Palamuru పులుల బిగ్ ఫైట్. మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి డీకే అరుణ మధ్య యుద్ధం. శృతి మించుతున్న ప్రసంగాలు, కేసు నమోదు, పాలమూరు గెలుపు ఎవరిదో. తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేళ పాలమూరు రాజకీయాలు హీటెక్కాయి. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో విజయమే లక్ష్యంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ప్రత్యేక దృష్టి సారించాయి.
సీఎం రేవంత్ రెడ్డి, బీజేపీ అగ్రనేతలు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచారానికి మరో మూడు రోజులు మాత్రమే గడువు ఉండటంతో ఇరు పార్టీల నేతలు పాలమూరు గడ్డపై తమ తమ ప్రచారాలను వేగం పెంచారు. ఇకపోతే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ అభ్యర్థులు డీకే అరుణ, వంశీచంద్ రెడ్డి మధ్య పోటీ నువ్వా నేనా అన్న చందంగా ఉండగా డీకే అరుణ, రేవంత్ రెడ్డి మధ్యనే ప్రచార మాటల యుద్ధం పెద్ద ఎత్తున జరుగుతుంది. మాటకు మాట సమాధానం అవుతుండటంతో ఈ ఎన్నికలు హీటెక్కాయి. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో ఇటీవల జరిగిన డీకే అరుణ రోడ్ షో సందర్భంగా హాజరైన బీజేపీ ఎంపీ నవనీత్ కౌర్పై కేసు కూడా నమోదైంది. ఎక్కువ వార్ మాత్రం సీఎం రేవంత్ రెడ్డి, డీకే అరుణల మధ్యనే మాటల యుద్ధం కొనసాగుతుంది. అది ఎంతవరకు అంటే ఒకరినొకరు వ్యక్తిగతంగా తిట్టుకునేంతగా కొనసాగుతుంది. తాజాగా డీకే అరుణ షాద్నగర్ రోడ్ షోలో రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలకు చెప్పుతో కొట్టాలంటూ, ఖాళీ గోటితో సమానమంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేయగా, అంతకుముందు రేవంత్ రెడ్డి ప్రసంగాలలో దొరసాని, మేకప్ పండబెట్టి తొక్కుతా తిట్లు తదితర వివాదాస్పద అంశాలు ఎన్నికల్లో వినిపించాయి. దీంతో ఇరువురి మధ్య రాజకీయ తగవు పెరిగింది.
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే,
పాలమూరు బిడ్డలు నూటికి నూరు శాతం నాకు అండగా నిలబడ్డారు. అలాంటి నాకు నీ మీద అసూయ ఎందుకుంటుంది? ఎందుకు కోపముంటుంది? నాకు నీకు పోటీ ఏంటి? పొంతనేంటి? ఉమ్మడి పాలమూరు జిల్లాలో నాకు శత్రువులు లేరు, ప్రత్యర్థులు లేరు. పాలమూరు అభివృద్ధి కోసమే నా తపనంతా. డెబ్బై ఏళ్ల తర్వాత పాలమూరుకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నాకు అండగా నిలబడండి. పాలమూరును రాబోయే వందేళ్లకు సరిపడా అభివృద్ధి చేసి చూపిస్తా. పార్టీలకు అతీతంగా ముందుకు రండి. పాలమూరు అభివృద్ధి చేసి చూపిస్తా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పార్లమెంటు ఎన్నికల్లో తన ఉద్దేశాన్ని ప్రసంగంలో చెప్పారు.
డీకే అరుణ ఏమంటున్నారంటే,
తాజాగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ రేవంత్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆగస్టు పదిహేనులోగా హామీలు అమలు చేయలేకపోతే సీఎం పదవికి ఆయన రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. పాలమూరు అభ్యర్థి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అప్పట్లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆమె కూడా అంతే ఘాటుగా బదిలిచ్చారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. ఒక ఆడబిడ్డను ఓడించేందుకు రాక్షసుల్లాగా, రాబందుల్లాగా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి అనే సోయిని మర్చి రేవంత్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడుతున్నారని అన్నారు.
పాలమూరు బిడ్డ ఈ ప్రాంతం కోసం అన్ని రంగాల్లో కృషి చేస్తే అసూయ పడుతున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం ఏనాడైనా పోరాటం చేశారా అని ప్రశ్నించారు డీకే అరుణ.
పండబెట్టి తొక్కుతారా?
ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్న రేవంత్ స్థాయి ఏంటి అని ప్రశ్నించారు డీకే అరుణ. నా భాగోతం ఏందో మీ భాగోతం ఏందో పాలమూరు చౌరస్తాలో తేల్చుకుందాం రండి అంటూ సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి స్థానాన్ని అగౌరవపరిచేలా ఆయన మాట్లాడుతున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి దొర అని, ఆయనది దొర కుటుంబమని, తమది రైతు కుటుంబమని చెప్పారు డీకే అరుణ. మమ్మల్ని పండబెట్టి తొక్కుతారంటూ జాతి, రంగు గురించి మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆడబిడ్డల గురించి అలా మాట్లాడతారా? ఇదేనా సంస్కారమని ప్రశ్నించారు డీకే అరుణ. ఇలాంటి ప్రసంగాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డీకే అరుణ మధ్య రాజకీయ వ్యత్యాసం పెరిగింది. అంతేకాదు, ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. అభ్యర్థి వంశీరెడ్డి ప్రస్తావన ఎక్కడికి పోయిందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల్లో డీకే అరుణ, రేవంత్ రెడ్డి మధ్యనే మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇదిలా ఉండగా షాద్నగర్లో నిర్వహించిన కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి డీకే అరుణపై ఘాటు విమర్శలు చేశారు.
మోడీ, నీకు డీకే చరిత్ర తెలియదా? దొంగలు ఎవరో గజ దొంగలు ఎవరో తెలుసుకొని రావాలి. పాలమూరు తులసి వనంలో గంజాయి మొక్కలు, షాద్నగర్ చౌరస్తాలో బ్యాలెట్ బాక్స్ ఏర్పాటు చేద్దామా? నా తప్పైతే ముక్కు నేలకు రాస్తా, మీది తప్పైతే నాలుగు కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పండి. ప్రధాని మోడీకి రేవంత్ రెడ్డి సవాల్.
ప్రధానమంత్రి మోడీ డీకే కుటుంబం చరిత్ర ఏంటో తెలుసుకుని పాలమూరు గడ్డపై కాలు మోపి ఉంటే బాగుండేదని, ఆయన పాలమూరు జిల్లాకు వచ్చి మాట్లాడిన మాటలు నన్ను చాలా బాధపెట్టాయని, దొంగలెవరో గజ దొంగలు ఎవరో తెలుసుకోకుండా వాళ్ళనే పక్కన కూర్చోబెట్టుకుని ప్రధాని మోడీ మాట్లాడిన తీరు బాధాకరమని తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో మహబూబ్ నగర్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి తరపున శుక్రవారం రోడ్ షో నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో జరిగిన రోడ్ షోలో రేవంత్ రెడ్డి డీకే అరుణను తీవ్రస్థాయిలో విమర్శించారు. పాలమూరు తులసి వనంలో గంజాయి మొక్కలా పెరిగిన డీకే కుటుంబం గురించి, గద్వాల గడిలో జరిగిన అన్యాయాల గురించి ప్రధాని మోడీ తెలుసుకోకుండా పాలమూరు గడ్డపై అడుగుపెట్టడం శోచనీయమన్నారు. కల్తీ కల్లు, దొంగసారా, కాంట్రాక్టులు, కమిషన్లు, కంకర వ్యాపారం, ఇంకా ఎన్నో చీకటి వ్యాపారాలు చేస్తున్న డీకే చరిత్ర గురించి తెలుసుకోకుండా వాళ్ళని పక్కన పెట్టుకుని నన్ను విమర్శించడం ప్రధానికి తగదని హితవు పలికారు. షాద్నగర్ అంబేద్కర్ చౌరస్తా సాక్షిగా మోడీకి సవాల్ చేస్తున్న ఎవరి చరిత్ర ఏమిటో బ్యాలెట్ బాక్స్ నిర్వహిద్దామని డిమాండ్ చేశారు. డీకే చరిత్రను, నా చరిత్రను బ్యాలెట్ బాక్సులో ప్రజల మధ్యలో పెట్టి తేల్చుకుందామని, దమ్ముంటే ప్రధాని ముందుకు రావాలని సవాల్ విసిరారు. డీకే కుటుంబానికి రాజకీయ జీవితాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని పూటకో మా పార్టీ మార్చే కడుపులో విషయం నింపుకొని డెబ్బై ఏళ్ల తర్వాత పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే జీర్ణించుకోకుండా శత్రువులతో చేతులు కలిపి తన ప్రభుత్వానికి కూలదోయడానికి ప్రయత్నం చేస్తున్నారని డీకేపై మండిపడ్డారు. గత డెబ్బై ఏళ్లలో పాలమూరుకు ఎలాంటి న్యాయం జరగలేదని, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగుదాం అనుకుంటే డీకే అరుణ లాంటి వాళ్ళు కాళ్లకు అడ్డం పడుతున్నారని అన్నారు. ప్రధాని మోడీ పాలమూరు జిల్లాకు వచ్చి ఏం ఒరగబెట్టారని ప్రశ్నించారు. పాలమూరు ఎత్తిపోతలకు జాతీయ హోదా ఇచ్చారా, లేక లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టుకు హామీ ఇచ్చారా? భీమా, నెట్టెంపాడు, సంగంబండ తదితర ప్రాజెక్టులపై ఏదైనా మేలు చేశారా అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. పాలమూరు గడ్డపై అడుగు మోపిన మోడీ ఈ పాలమూరు జిల్లాకు ఏం చేశారో, ఎలాంటి హామీ ఇచ్చారో ఒక్కటైనా చెప్పాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. పాలమూరు జిల్లాలో కల్లు, ఇసుక, మట్టి, కంకర, గాలి, నీరు, చెట్టు, చేమ పుట్టదేనని వదలకుండా సర్వం దోచుకున్న డీకే అవినీతి చరిత్రను మోడీ గుర్తించాలని హితవు పలికారు. నారాయణపేట సభలో చీడపీడలను పక్కన పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వంపై అక్కసు వెళ్లగక్కడం సరికాదన్నారు. డీకే చరిత్ర వివరాలు అడిగితే తను ఆధారాలతో సహా చెప్పేవాడినని అన్నారు. నిజాలు నిరూపిస్తే పాలమూరు బిడ్డలకు మోడీ క్షమాపణ చెబుతారా అని అన్నారు.
కల్తీ కళ్ళు, దొంగసార, కాంట్రాక్టులు, కమిషన్ల పేరుతో దోచుకున్నది ఎవరో?
తులసి వనం లాంటి పాలమూరులో గంజాయి గడిల చీకటి ఒప్పందాలు చేసుకున్నాయని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీజేపీ గురించి సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. కేసీఆర్ తన బిడ్డ కవిత బెయిల్ కోసం పాలమూరు పార్లమెంటు రెండు స్థానాలను బీజేపీ ఫనంగా పెట్టారని అన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ ఓట్లు వేసే విధంగా ఒప్పందం కుదిరిందని అన్నారు.